రావణాసురుడు శివుని గురించి తపస్సు చేసి మెప్పించి ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు. శివుడు ఆత్మలింగం లంకకు వెళ్లే వరకు నేలపై దించకూడదని షరతు విధిస్తాడు. సాయం సంధ్య నిర్వహిద్దామని చూస్తున్న రావణాసురునికి చిన్న పిల్లవాని వేషంలో వచ్చిన గణపతికి లింగాన్ని ఇచ్చి పూజకై వెళ్తాడు. 3 సార్లు పిలిచేలోగా రావాలనే షరతుతో శివలింగాన్ని తీసుకున్న గణపతి యుక్తితో లింగాన్ని క్రింద పెట్టేస్తాడు. రావణుడు చేసేదేమీ లేక వెనుతిరుగుతాడు. అప్పుడు రావణుడు వినాయకుని తలపై మొట్టికాయ వేశాడని ఇప్పటికీ ఈ క్షేత్రంలోని వినాయక విగ్రహం మీద నొక్కు ఉందని చెబుతారు. ఆ ఆత్మలింగమే గోకర్ణ క్షేత్రంలోని మహాబలేశ్వరుడిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఇక్కడి అమ్మవారు తామ్రగౌరి అమ్మవారు. ఇంకొక కథనం ప్రకారం భూమాత గోరూపంలో ఉన్నప్పుడు ఆ గోవు చెవి నుండి పరమేశ్వరుడు బయటికి రావటంతో ఈ క్షేత్రానికి గోకర్ణం అనే పేరు ఏర్పడిందని చెప్తారు.
om namah shivaya.